Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో సమ్మర్ డే స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఏం తీసుకున్నా ఎలా తీసుకున్నా బాడీకి అనేది చలువ చేయాలి, బాడీని అనేది కూల్గా ఉంచే ఇంగ్రీడియంట్స్ అయి ఉండాలి. ఖచ్చితంగా మనం సమ్మర్లో మరి ఓవర్ హీట్ చేసే పదార్థాలను అవాయిడ్ చేయాలి. హెల్తీగా యాక్టివ్గా ఉండడం కోసం మంచి పదార్థాలను తీసుకోవాలి. కాబట్టి మీ అందరి కోసం ఒక మంచి రెసిపీని అయితే తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ అవ్వకుండా మిస్ అవ్వకుండా చూడండి. చాలా హెల్తీ, ఒక్క కప్పు తింటే చాలు రోజు మొత్తం యాక్టివ్గా అనేది ఉంటాము. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా నేనైతే 1 కప్ ఆఫ్ రాగులను నైట్ మొత్తం అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పెసరపప్పును కూడా సేమ్ గ్లాస్ తోటి 1 గ్లాస్ వరకు తీసుకొని జస్ట్ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది పెసరపప్పుని. తర్వాత నేను ఒక గ్లాసు రాగులకి 8 గ్లాసులు చొప్పున వాటర్ అనేది వేసుకొని వాటర్ని అయితే మరిగించుకున్నాను. మరుగుతున్న వాటర్లోకి మనం నానబెట్టుకున్నటువంటి రాగులను వేసుకోవాలి. చూడండి, రాగులు మొత్తాన్ని వేసేసుకొని మనం రాగులను సగం ఉడికించుకోవాలి. సగం ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని అయితే యాడ్ చేసుకోవాలి. ఎలా ఉడికించుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను. చూడండి, ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం గరిటె పెట్టుకుని అటు ఇటు కాస్త తిప్పుకోవాలి. తిప్పుకుంటూ మనం చెక్ చేసుకోవాలి సగం ఉడికిందా లేదా అనేది. చూడండి, నొక్కితే ఇలాగా మనకి ఆ రాగులు అనేది కాస్త విరిగినట్లు అయినట్లయితే సగం ఉడికినట్టు. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పునైతే యాడ్ చేసుకుందాము. ఎంతైనా మనకి సమ్మర్లో బాడీకి కాస్త చలువ చేసే పదార్థాలను ఎక్కువగా తీసుకోవాలి. మరియు పెసరపప్పు మన బాడీకి ఎంతో చలువ చేస్తాయని మీ అందరికీ తెలిసిందే. తగినంత ఉప్పును నేను ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా లిక్విడ్గా కావాలి అనుకుంటే ఇంకా కాస్త మంచినీళ్ళు అనేది యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చు. లేకపోతే ఇలా సరిపోతుంది అనుకుంటే మీ ఇష్టం, మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా రెడీ చేసుకోవచ్చు. తర్వాత మనం పోపు అనేది వేసుకోవాలి. దానికోసం నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకోవచ్చు. నెయ్యి అనేది వేడైన తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు వరకు జీడిపప్పులను వేసుకున్నాను. జీడిపప్పులు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ అంతా జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఈ రెండు బాగా కాస్త ఎర్రగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లాన్ని, కరివేపాకుని, అలాగే కొత్తిమీరని అన్నింటినీ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కాస్త ఇవి వేగాలి. వేగిన తర్వాత దీంట్లోకి కాస్త మనం ఇంగువని తీసుకొని వేసుకుందాము. ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. కాస్త అయితే సరిపోతుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి ఇంగువని.
ఈ విధంగా వేసేసుకొని మనం మొత్తం కలిసిన తర్వాత ఇలా ఉడుకుతున్నటువంటి ఈ రాగి కిచిడీలోకి అయితే మనం ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పోపు మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి రెడీ అయిపోతుంది కిచిడి అనేది. ఎప్పుడు బియ్యంతో చేసుకుంటాం కదా, ఈసారి ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది కొత్తగా ఉంటుంది, అలాగే హెల్తీగా ఉంటుంది. బాగా మన బాడీకి అనేది చలవ చేస్తుంది. మార్నింగ్ అయినా తీసుకోవచ్చు, నైట్ అయినా తీసుకోవచ్చు. మరి ఏ టైంలోనైనా మనం హెల్తీగా తినాలి అనిపిస్తే ఇలా చేసుకొని తిని చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి పైనుంచి కాస్త కొబ్బరిని వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంతే. Thank you friends.